మహారాష్ట్రలోని ఒక చిన్న గ్రామంలో సుహాస్ అనే పేరుగల ఒక జాలరి తన పత్ని శాంత ఇంకా ఇద్దరు పిల్లలతో నివసించేవాడు. సుహాస్ రోజూ చేపలు పట్టడానికి వెళ్తే శాంత ఇంటిని చూసుకునేది, పిల్లల్ని కూడా చూసుకునేది. వారి సంసారం చక్కగా సాగుతోంది. సుహాస్ అన్నాడు,
నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను. ఇవాళ ఎక్కువ చేపలు పట్టాల్సి ఉంది. అప్పుడే నేను నీ ఫీ స్కూల్ ఫీజు కట్టగలుగుతాను.
సరే, నువ్వు జాగ్రత్తగా ఉండు. అత్యాశకి పోయి నీ ప్రాణాల మీదకి తెచ్చుకోకు.
నువ్వు కంగారు పడకు, నేను వచ్చేస్తాలే.
సుహాస్ చేపలు పట్టడానికి వెళ్ళిపోయాడు. ఎక్కువ చేపలు పట్టాలనే ఆశతో సుహాస్ తన బోట్ తీసుకుని సముద్రం నడిబొడ్డుకి చేరుకున్నాడు. అప్పుడు ఇంకో జాలరి అన్నాడు,
అరే బాబు, అక్కడికి వెళ్ళకు. అక్కడ రాణి చేప తన పిల్లలతో నివసిస్తోంది. తన పిల్లలుగా ఆపద వస్తుంటేనే తను దాడి చేస్తుంది. నీ ప్రాణాలు ప్రమాదంలో పడచ్చు. నాకు నా ఇంటిని నడపడానికి ఇప్పుడు ఎక్కువ డబ్బులు అవసరం ఉంది. రాణి చేప తన పిల్లల్ని కడుపు నింపాలి. నువ్వు బెంగపెట్టుకోకు, నాకు ఏమీ కాదు. సరేలే.
సుహాస్ ఆ జాలరి మాటలు ఒక్కటి కూడా చెవిని పెట్టలేదు. సముద్రం మధ్యలోకి వెళ్ళిపోయాడు. అలా సుహాస్ వల విసరగానే ఆ వలలో రాణి చేప ఒక పిల్ల పడింది. అది చూసి రాణి చేప అతనిపై దాడి చేసింది. అలా సుహాస్ బాగా గాయపడ్డాడు. అది చూసి తోటి జాలర్లు గాయపడ్డ సుహాస్ని అతని ఇంటికి తీసుకెళ్లారు. తన భర్తకి గాయాలవడం చూసి శాంత వెక్కి వెక్కి ఏడవసాగింది.
ఓరి దేవుడా, ఇలా జరిగిందేంటి? ఇప్పుడు నేనేం చేయను? నేను చెప్పాను డబ్బుల గురించి అత్యాశ మంచిది కాదు అని.
సుహాస్ పరిస్థితి చూసి డాక్టర్ అన్నాడు, గాయం లోతైనది, ఈయన చికిత్సకి చాలా ఖర్చు అవుతుంది. నేను ఇప్పటికి కొన్ని మందులు రాసిస్తాను, ఆ తర్వాత దేవుణ్ణి ప్రార్థించండి. అలా సుహాస్ గాయపడి చాలా నెలలైంది. కానీ మందులు పనిచేయలేదు, ప్రార్థనలు కూడా.
మీరు కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి. భగవంతుడి దయ వల్ల మీరు త్వరగా కోలుకుంటారు.
రోగం పెరుగుతూ పోయింది. ఇక ఇంటి పరిస్థితి పాడైపోతూ ఉంది. ఇప్పుడు ఆమె ముందు రెండు సవాళ్లున్నాయి. ఒకటి ఇల్లు గడపడం, రెండోది భర్తకి చికిత్స చేయించడం. ఆమె నిర్ణయించుకుంది, ఇప్పుడు తానే సంపాదించాలని, ఇంటి ఖర్చు చూసుకోవాలని, అలా భర్తకి మంచి చికిత్స చేయించాలని. శాంత కంసాలి వద్ద తన నగలు కుదువు పెట్టి కొంత డబ్బు అప్పుగా తీసుకుంది. ఆ తర్వాత చేపలు కొని గ్రామంలో అమ్మడం మొదలెట్టింది. రోజు పొద్దున్నే వంట చేయడం, ఇంకా భర్తకి మందు తాగించడం, బజారుకు వెళ్ళి చేపలు కొనడం, వాటిని అమ్మడానికి బజారుకెళ్ళడం. ఆమెకి ఇదంతా అంత సులువైన పనేం కాదు. కానీ ఆమె ధైర్యం వదల్లేదు. శాంత అంది,
ఓ మేడం గారు, ఇక్కడికి రండి. తాజా చేపలు తీసుకుని వెళ్ళండి. ఈ పెద్ద చేప ఖరీదెంత? ఎక్కువ కాదు, వంద అవుతుంది. చేప చాలు బరువైనది. ఈ తొంభై రూపాయలు తీసుకొని చేపని కడిగివ్వు.
సరే అయ్యగారు, ఇప్పుడే ఇస్తాను.
ఆమె చాలా రోజులు చేపలు అమ్మి డబ్బు కూడబెట్టింది. మనసులో అనుకోసాగింది,
ఇంకొంచెం డబ్బులు సమకూరిస్తే మా ఆయనకి నేను మంచి చికిత్స చేపిస్తాను.
తరువాతి రోజు శాంత చేపలు కొనడానికి సముద్రం తీరానికి వెళ్ళింది. అక్కడ ఆమె చూసింది ఒక జాలరి రాణి చేప పిల్లల్ని పట్టుకున్నాడని. శాంతకి అర్థమైంది రాణి చేప చాలా దుఃఖంతో ఇంకా కోపంగానూ ఉంటుందని. ఇప్పుడది ఇతర జాలర్లకు కూడా నష్టాన్ని కలిగించగలదని. అందుకే శాంత తన కూడబెట్టిన డబ్బంతా ఆ జాలరికి ఇచ్చి రాణి చేప పిల్లల్ని వెంటనే కొనేసింది. వాటిని సముద్రంలోకి తిరిగి విడిచిపెట్టేసింది. ఆ పిల్లలు తన అమ్మ రాణి చేపను చేరుకుని సంతోషించాయి. తన పిల్లల్ని చూసి బంగారు రాణి చేప చాలా సంతోషించింది. కానీ డబ్బంతా పోయిన తర్వాత శాంత దుఃఖితురాలైంది. ఆమె సముద్రం ఒడ్డున ఒంటరిగా కూర్చుని తన భర్త వైద్యం గురించి ఆలోచిస్తూ ఉంది.
ఇప్పుడు నేనేం చేయాలి? నేను కూడబెట్టిన డబ్బంతా ఖర్చు అయిపోయింది. ఇక నేను ఇంటి ఖర్చులను ఎలా చూసుకోగలను? నా భర్తకి వైద్యం ఎలా చేయించగలను?
అప్పుడే సముద్ర తీరానికి రాణి చేప వచ్చి అంది,
నీ దుఃఖానికి కారణం నేనేనమ్మా. నేనే నీ భర్తను గాయపరిచాను. కానీ ఆయన, నువ్వు నా పిల్లల ప్రాణాలు కాపాడారు. నువ్వు చాలా దయగలదానివి, ఇంకా నిజాయితీరాలువి. అందుకే నీకు ఎప్పుడూ చెడ్డ జరగదు.
రాణి చేప తన నోట్లోంచి మూడు ఖరీదైన వజ్రపు టుంగరాలు ఉమ్మింది. ఆమె అంది,
వీటితో నీ జీవితం అంతా ఆనందంగా గడిచిపోతుంది. ఎందుకంటే నీ మనసులో ఏ మాత్రం అత్యాశ లేదు. అందుకే వీటికి అసలైన హక్కుదారివి నువ్వే.
శాంత కళ్లల్లోంచి ఆనందభాష్పాలు రాలిపడ్డాయి. ఆ రాణి చేప అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శాంత తన ఇంటికి చేరుకుంది. జరిగిందంతా తన అనారోగ్య భర్తకి తెలియజేసింది. అది విని సుహాస్ కళ్లల్లో కూడా నీళ్లు వచ్చాయి. ఇలా అన్నాడు,
నాకు ఈరోజు తెలిసొచ్చింది, నా అత్యాశ కారణంగా నాకు ఈ దుస్థితి కలిగింది. నీకు నీ మంచితనం ఇంకా నిజాయితీకై ఈ బహుమతి లభించింది.
<laughs> ఇప్పుడు నేను వీటిని అమ్మి మీకు మంచి వైద్యం చేయిస్తాను. మీకు త్వరగా నయమవుతుంది.
శాంత ఒక ఉంగరాన్ని వజ్రాల వ్యాపారికి అమ్మింది. ఆ డబ్బులతో తన భర్తకి మంచి వైద్యం చేయించింది. మున్ని ఇంకా రాజు మంచి స్కూలుకి వెళ్ళసాగారు. ఆ తర్వాత సుహాస్ తన కుటుంబంతో కలిసి సముద్ర తీరానికి వెళ్ళి అతను రాణి చేపని తన తప్పుకి క్షమించమని అడిగాడు. రాణి చేపకి ధన్యవాదాలు కూడా చెప్పాడు. మరి పిల్లలు, ఈ కథ నుంచి మనం ఇది నేర్చుకోవచ్చు. మనం విపత్తు వచ్చినప్పుడు ఓటమిని అంగీకరించరాదు. అత్యాశని వదిలి ఎప్పుడూ సరైన మార్గంలోనే వెళ్ళాలి. ఎందుకంటే ఇతరులకి మంచి చేసే వాళ్ళకి ఎప్పుడూ చెడు జరగదు.